నమస్తే, welcome to VS news వార్త సరళి న్యూస్. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మండలంలో బుధవారం స్థానిక ysrcp కార్యాలయంలో పురం ఇన్ఛార్జ్ దీపికా వేణురెడ్డి ఆధ్వర్యంలో భారతరత్న అవార్డు గ్రహీత బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి పురస్కరించుకుని అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పురం ఇన్ఛార్జ్ దీపిక మాట్లాడుతూ భారత రత్న అవార్డు గ్రహీత బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన సమాన గురించి తెలియజేశారు. అంబేద్కర్ స్మరిస్తూ ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ysrcp కౌన్సిలర్లు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ముందుగా నివాళులు అర్పించి నేను అందరికీ చెప్పదలుచుకునేది ఏమంటే, ముందుగా మన ఏదైతే భారతదేశంలో కానీ ఏదైతే ఒక రాష్ట్రంలో కానీ జాతి మీద వర్గ విభేదాలు ఉండేవి, దాన్ని తొలగించడానికి మన అంబేద్కర్ గారు మొదటి మనిషిగా ఒక సమాజంలో సామ్యత కావాలి అని పోరాడిన వాళ్ళు. ఈ మధ్యలో మన కాన్స్టిట్యుయెన్సీ అడాప్షన్ జరుపుకున్నాము. మన అంబేద్కర్ గారు దాంట్లో ముఖ్యమైన పాత్ర వహించి ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా, మన భారతదేశ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ సమాజంలో సమానంగా ఉండాలి, వాళ్ళకు కూడా సమాన హక్కులు ఉన్నాయి. ఏదైతే చదువుకున్న చదువుకునే దానికి కానీ వృత్తి రంగాల్లో కానీ ఏ చోట్ల వెళ్ళినా ఒక సమాన హక్కు మేము కల్పించాలి వాళ్ళందరికీ అని మనకి మార్గదర్శనం ఇచ్చినటువంటి మన అంబేద్కర్కి నేను ఈరోజు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నివాళులు అర్పిస్తున్నాను.